డెంకాడ మండలం మోదవలస చెక్ పోస్టు అక్కడ ఎలక్షన్ పర్పస్లో అక్రమ మద్యం, అక్రమంగా నగదు, ఎనీ గోల్డ్ సిల్వర్ ఐటమ్స్ కానీ గాంజాస్ కానీ ఇవన్నీ తరలిస్తున్నారని మా ఉన్నతాధికారుల యొక్క ఉత్తర్వుల మీద, ఎలక్షన్ అధికారుల యొక్క ఉత్తర్వుల మీద అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. రోజు చెక్ చేస్తున్నాం వచ్చి ప్రతి వెహికల్ కూడా. అందులో భాగంగా ఈరోజు చెక్ చేస్తుంటే ఒక మారుతి వ్యాను, బీవీసీ లాజిస్టిక్స్ అని మారుతి వ్యాన్ వస్తుంది. దాన్ని చెక్ చేస్తే దాంట్లో గోల్డ్ ఆర్నమెంట్స్, సిల్వర్ ఆర్నమెంట్స్ ఉన్నాయి. వాటిని వెరిఫై చేస్తే సుమారు పది కేజీల గోల్డ్ ఆర్నమెంట్స్, సుమారు పదిహేడు కేజీల చిల్లర సిల్వర్ ఆర్నమెంట్స్ వాటిలో ఉన్నాయి. వాటికి ట్రాన్స్పోర్ట్ చేయడానికి కానీ వాళ్ళు విశాఖపట్నం నుంచి విజయనగరం తరలిస్తున్నారని తెలిసింది. దాని మీద మేము దర్యాప్తు చేస్తున్నాం. దర్యాప్తు చేసి ఇన్కమ్ ట్యాక్స్ గారికి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది.
సార్, వాల్యూ ఎంత ఉంటుంది?
సుమారు ఆరు కోట్ల చిల్లర ఉంటుంది. ఆరు కోట్లన్నర వరకు ఉంటుంది. ఆరు కోట్ల నలభై లక్షల వరకు ఉంటుంది.
సంబంధించిన బిల్లులే లేవు సార్ దానికి.
సంబంధించిన బిల్లులు అంటే బిల్లులు ఇవి వెరిఫై చేస్తున్నాం. ఇవి ఆథరైజ్డ్ బిల్సా కాదా. మోరోవర్ ట్రాన్స్పోర్ట్కి ఇది పర్మిషన్ లేదు. ట్రాన్స్పోర్ట్ చేయడానికి ఎలక్షన్ టైంలో పర్మిషన్ లేదు. అది వెరిఫై చేస్తున్నాం.
Okay sir.
ఏంటి కావాలని చేస్తారు. ఉమ్.
సార్ రండి.